అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రెస్ క్లబ్లో ఉన్నాం సోమాజిగూడలో. సో మెయిన్గా ఈరోజు ఏంటంటే చింతల్ మల్లేశం గారు the very prominent Goud leader అండి. గౌడ్ కమ్యూనిటీకి చాలా సేవలు చేస్తుంటారు, వైద్య, విద్య, అదే మాదిరిగా పేదవాళ్ళకి. అండ్ ఈరోజు ఏంటంటే ఇక్కడ మెయిన్గా కారణం ఏంటంటే ఆయనకు ఒక ఆనరరీ డాక్టరేట్ ఆ పీస్ యూనివర్సిటీ అని చెప్పేసి పుదుచ్చేరిలో ఇవ్వడం జరిగింది. సో సర్వీస్కి మెయిన్గా ఏంటంటే ఆయన సర్వీస్ని గుర్తించి ఎన్నో సంవత్సరాల నుంచి ఆయన ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, ఫుడ్ లేని వాళ్ళకి ఫుడ్, అలా అన్నీ సోషల్ సర్వీస్ చేస్తూ అదే మాదిరిగా కమ్యూనిటీని కూడా సేవ్ చేస్తూ ఒక సైడ్లో సోషల్ సర్వీస్ చేస్తూ ఆయన చేసిన సర్వీసెస్కి ఆయనకి ఈరోజు డాక్టరేట్ ఇవ్వడం జరిగింది. సో మల్లేశం గారు నాకు ఆల్మోస్ట్ ఆల్ 10 ఇయర్స్ నుంచి నాకు పరిచయం. సో నా ఫ్రీక్వెంట్ విజిటర్, షూటింగ్స్కి వాటికి వస్తుంటారు. ఎప్పుడు మంచి చెడు నా వెల్ విషర్. సో నేను ఎప్పుడు బాగుండాలి అనుకుంటున్న మనిషి, ఏది ఆయన ఆశించట్లేదు, నేను బాగుండాలి అని తప్ప ఇంకా వేరే ఏది లేదు. అదే మాదిరిగా ఆధ్యాత్మిక విషయంలో టెంపుల్స్, హిందూయిజం దీన్ని ఎప్పుడూ ప్రమోట్ చేస్తుండాలి. హిందూయిజం కోసం ఆయన దేనికైనా రెడీ, ఎవరైనా సరే, ఏ దేవుడైనా సరే ఆయన రెడీ. అంటే ఆ విధంగా ఆయన ఏంటంటే హిందూయిజంని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి ఆయన ఒక ప్రయత్నం. ఆ ఒక సందర్భంలో టెంపుల్స్కి చాలా కాంట్రిబ్యూషన్ చేస్తుంటారు. అక్కడైనా టెంపుల్ రెన్యువేషన్, టెంపుల్స్ కడుతున్నప్పుడు ఇప్పుడు కూడా నేను మార్నింగ్ మల్లికార్జునగిరిలో వచ్చేసి ఒక హనుమాన్ టెంపుల్, చిన్న టెంపుల్, దాంట్లో ఇంకా వేరే దేవుళ్ళని రావాలి, వాటిలో కూడా ఆయన కాంట్రిబ్యూషన్ ఉంది. సో అట్లా ఏంటంటే హిందూయిజంకి టెంపుల్స్ రూపంలో హిందూయిజం ముందుకెళ్ళాలని చెప్పేసి ఆయన చేస్తున్నారు. సో ఆయనతో పాటు నేను కూడా ఉన్నాను ఆ ఒక ప్రమోషన్లో, హిందూయిజం ప్రమోషన్లో ఉన్నారు. సో ఈ రోజు ఇక్కడ వచ్చిన మెయిన్ కారణం ఏంటంటే అందరికీ తెలియాల్సింది ఏంటంటే ఆయన పెద్ద ఎడ్యుకేషన్ లేదు, అయినప్పటికీ ఏంటంటే ఆయన మైండ్లో ఒక మంచి ఎడ్యుకేషనిస్ట్కి ఎంత నాలెడ్జ్ ఉంటుందో మన రాష్ట్రానికి, దేశానికి అంటే చేయాలో ఆ విధంగా ఆయన చేస్తున్నారు. సో అది ప్రతి ఒక్కరు యూత్, చాలామంది ఏంటంటే డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి, బట్ వాళ్ళ సేవలకు రారు, సొసైటీకి రారు, వాళ్ళ వాళ్ళ పనిలో బిజీగా ఉంటారు. సో నెగ్లెక్ట్ చేస్తారు చాలామందిని. అలా కాకుండా ఈయనకు ఉన్న సోర్సెస్తో కూడా ఆయన ఏంటంటే ఇంటికి కొంచెం పెట్టుకొని మిగతాంతా ఏంటంటే అందరూ బాగుండాలి, అందరూ డెవలప్ అవ్వాలి, అందరూ కష్టపడుతున్న వాళ్ళు ముందుకు రావాలని చెప్పేసి ముఖ్యంగా విద్య విషయంలో ఎంతమంది కష్టపడుతున్న వాళ్ళందరికీ ఆయన హెల్ప్ చేస్తున్నారు. It's inspiration for youth. So అందరు యూత్ చూడాలి, చూసి ఈయన దగ్గర నేర్చుకోవాలి. అంటే అందరూ వచ్చి చేయాలి, డాక్టరేట్ తీసుకోవాలని చెప్పట్లా, కానీ ఆయన ఇన్స్పిరేషన్ మనం చెయ్యాలి. మనం ఇప్పుడు చాలామంది అంటారు రేపు ఏం జరుగుతుందో తెలియదు అంటారు. నేనే అంటాను 10 నిమిషాల తర్వాత ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. సో ఉన్నప్పుడు చెప్పాల్సింది చెప్పాలి, చేయాల్సింది చెయ్యాలి. అది ఆయన చేస్తున్నారు. అందుకే ఆయన అంటే నాకు చాలా గౌరవం, చాలా మర్యాద. I wish you all the best. ఇంకా ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేయాలి. అండ్ ఆయన ఇన్స్పిరేషన్తో అలాంటి యూత్ కూడా ముందుకెళ్ళాలి. మ్యాక్సిమం మనం ఎంత దూరం మనం ఎంత చేయగలుగుతాం అంత చేస్తే చాలు, ఓవర్గా చేయాల్సిన అవసరంలా. చేసి మనం అంత అందరూ హ్యాపీగా ఉండాలి, అందరూ ఆశీర్వాదాలు మనకు రావాలి, అందరూ ఆశీర్వాదాలు ఆయనకి ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరందరూ వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు. Thank you very much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.